అరుణాచల శివ. ఫైనల్గా కుంభమేళా నుండి డైరెక్ట్గా నేపాల్కి అయితే బయలుదేరాను అనమాట. మనకి దారిలో వచ్చేటప్పుడు అయోధ్య రామ మందిరం సెట్ అయితే వేసి ఉన్నారు, మీరు చూడొచ్చు. ఎవరైనా కూడా లగేజ్ మోసుకుంటూ దాదాపు ఒక 7-8 కిలోమీటర్ల వరకు నడవాల్సి ఉంటుంది. సో ప్రైవేట్ వెహికల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, కానీ దాదాపుగా 700-800 ఛార్జ్ చేస్తున్నారు అనమాట జస్ట్ ఒక 6-7 కిలోమీటర్లకి. సో అందుకనేసి అందరూ కూడా మ్యాక్సిమము 80% లగేజ్ మోసుకునే వస్తూ ఉన్నారు. దారిలో మనకి ఈ విధంగా కుంకుమ అమ్ముతూ ఉన్నారన్నమాట. సో మీకు ఎవరైనా కావాలంటే వచ్చి తీసుకోవచ్చు.
ఇక్కడ మనకి సెట్ ఏర్పాటు చేస్తున్నారు చూడొచ్చు. ఇదేంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాలన్నీ కూడా ఒకే దగ్గర దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేశారన్నమాట. సో మీకు కనబడుతుందో లేదో తెలీదు. సో ఇక్కడికి వస్తే మీరు 12 జ్యోతిర్లింగాలు కూడా ఒకేసారి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. అంతా కూడా ఈ విధంగా నడిచే వెళ్తున్నాము, వెహికల్స్ లేవు. దాదాపుగా 8 కిలోమీటర్లకి వాళ్ళు ఛార్జ్ చేస్తున్నది 600-700 అనమాట ఒక పర్సన్కి. సో అంతంత ఇవ్వలేక అందరూ నడిచే వెళ్తున్నారు లగేజీలు తీసుకుని. దాదాపుగా 9 కిలోమీటర్లు నడవాలన్నమాట. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. దానికి కేబుల్ బ్రిడ్జ్ మీద వెళ్తే చాలా దగ్గర అని చెప్పేసి అన్నారన్నమాట. గూగుల్ మ్యాప్ మాత్రం ముందు చూపిస్తుంది. చాలామంది మాత్రం దీని మీద వెళ్ళండి దగ్గరికి అయిపోతుంది అనుకుని చెప్పారన్నమాట. ఇది కేబుల్ బ్రిడ్జ్. సో దాటుకుని దగ్గరికి వెళ్తే అది గేట్ వేస్తున్నారు. ట్రైన్ చూస్తే టైం అయిపోతుంది. ఎంతసేపులో పట్టుకుంటాం ఏం అర్థం కావట్లేదు. నిజానికి నడిచి నడిచి కూడా ఫుల్ పెయిన్స్ వచ్చేసాయి అన్నమాట. సో ఇంకా ఒక 4 కిలోమీటర్లు ఉందనంగా 3.3 కిలోమీటర్లు చూపిస్తుంది. ఇక్కడ ఆటో స్టాప్ ఉన్నిందనమాట. వాళ్ళని అడిగితే ఏంటంటే 50 రూపీస్ అన్నారు. నేను 100 రూపాయలు ఇస్తాను, కొంచెం తొందరగా తీసుకెళ్ళవయ్యా అంటే పాపం నా కోసం సపరేట్గా వచ్చారన్నమాట వెహికల్ కూడా. సో వచ్చిన వాళ్ళంతా కూడా మ్యాక్సిమం తిట్టుకునే వెళ్తారు గవర్నమెంట్ని. ఆ విధంగా వీళ్ళు పనులు వేసి పెట్టారు.
ప్రయాగరాజ్ జంక్షన్ రైల్వే స్టేషన్లో జనం చూడవచ్చు అనమాట. మీరు ఏ విధంగా ఉన్నారో ఫుల్గా నిండిపోయి ఉన్నారు వెయిటింగ్ హాల్స్లో. అది కూడా రిజర్వేషన్ టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి అలో చేస్తున్నారు. మిలిటరీ వాళ్ళు కూడా ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు.
మొత్తానికి ప్రయాగరాజ్ జంక్షన్ స్టేషన్కి వచ్చానన్నమాట. అటు ఇటుగా ఒక 30 మినిట్స్ ముందే వచ్చాను. సో ఇక్కడ లైటింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అదరగొట్టేశారు.
చూడొచ్చు కదా, వెయిటింగ్ హాల్స్లో కూడా అక్కడ మామూలుగా రిజర్వేషన్ టికెట్ ఉంటేనే లోపలికి పంపిస్తారు. జనరల్ టికెట్ వాళ్ళని కూడా లోపలికి పంపించట్లేదు అనమాట. అంత స్ట్రిక్ట్గా ఉంది. నేను ఇక్కడ నుండి ప్రయాగరాజ్ జంక్షన్ నుండి గోరఖ్పూర్ జంక్షన్కి వెళ్తున్నాను అనమాట. అక్కడ నుండి మనకి నేపాల్ చాలా దగ్గర. గోరఖ్పూర్ నుంచి దాదాపుగా నేపాల్ ఒక 100 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంటుందన్నమాట. సో ఈరోజు నైట్ ఎక్కితే ఎర్లీ మార్నింగ్ 6 o'clock కల్లా అక్కడ దింపేస్తారు. సో ఎవరైనా కూడా మీరు నేపాల్కి రావాలనుకుంటూ ఉంటే సో ఉత్తరప్రదేశ్ మీదుగా మీరు రావచ్చు అన్నమాట. మీకు అన్ని స్టేషన్ల నుంచి కూడా గోరఖ్పూర్ జంక్షన్కి ట్రైన్స్ అవైలబుల్లో ఉంటాయి. సో not a problem. అక్కడి నుంచి మీరు చాలా సింపుల్గా పశుపతినాథ్ కానీ, కాఠ్మాండు కానీ, అలాగే ముక్తినాథ్ కానీ ఇలాంటి యాత్రలంతా కూడా చాలా సింపుల్గా ట్రైన్లోనే చేయొచ్చు అనమాట. మనం ఆ గోరఖ్పూర్ దాటేసిన తర్వాత అక్కడి నుంచి మనకి నేపాల్ ట్రైన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. నేను అంతా కూడా మీకు డీటెయిల్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ప్రయాగ్రాజ్ జంక్షన్ రైల్వే ప్లాట్ఫామ్ చూడొచ్చు, మొత్తం కూడా జనంతో కిక్కిరిసిపోయినారు. అసలు ఒక ట్రైన్ వస్తే అసలు వాళ్ళదా కాదని కూడా ఎక్కేస్తున్నారు అన్నమాట. ఆ విధంగా ఉంది జనం అక్కడ. నేను ఎక్కే ట్రైన్ అయితే చూడొచ్చు అనమాట, ఎలా తోసుకుంటూ ఉన్నారో. సో ఎవరికి టికెట్ లేదు కానీ అందరూ ఎక్కేసి ఆ రిజర్వేషన్లో మా సీట్లోనే వచ్చి కూర్చున్నారు. ఇది స్లీపర్ రిజర్వేషన్ యొక్క పరిస్థితి అన్నమాట. జనరల్ బోగీలు అసలు అయితే లేవు దీనికి. సో స్లీపర్లోనే ఈ విధంగా జనం ఎక్కేస్తున్నారు. ఈ విధంగా ఉంది పరిస్థితి. ట్రైన్ ఎక్కిన తర్వాత మనకి ట్రైన్ వెళ్ళేటప్పుడు ప్రయాగరాజ్ మీదుగా, సో మీరు అక్కడ ఉన్నటువంటి కుంభమేళా మొత్తం కూడా ట్రైన్లో నుంచి చూడొచ్చు అనమాట. అసలు చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఏదో మనం ఫ్లైట్లో వెళ్తున్న ఫీలింగ్ అయితే అనిపించింది అనమాట. సో మొత్తం కూడా కనిపిస్తూ ఉంది. ఫైనల్లీ ఎర్లీ మార్నింగ్ 7 o'clockకి గోరఖ్పూర్ రైల్వే స్టేషన్లో అయితే ట్రైన్ దింపేసింది అనమాట. రైల్వే స్టేషన్లో ఉన్నాను.
గోరఖ్పూర్లో ఉన్నామన్నమాట. గోరఖ్పూర్ నుంచి మనం సోనాలి బార్డర్కి వెళ్ళాలి. సోనాలి బార్డర్కి ఇక్కడ నుంచి ట్యాక్సీస్ అవైలబుల్లో ఉంటాయి. అది మనకి ఇక్కడ నుండి ఒక 100 కిలోమీటర్స్ ఉందన్నమాట సోనాలి బార్డర్. ఇక్కడ నుండి ట్యాక్సీస్ అయితే 500 వరకు ఛార్జ్ చేస్తూ ఉన్నాయి. అలాగే బస్సెస్ ఉన్నాయన్నమాట. బస్ ఛార్జ్ ఎంతో తెలియదు. సో ఇక్కడ నుంచి జస్ట్ ఒక 500 మీటర్స్లో గోరఖ్పూర్ బస్ స్టాండ్ ఉంటుంది ముందుగానే. సో అక్కడికి వెళ్ళి కూడా మీరు బస్సులు ఎక్కవచ్చు. నేను ఒకసారి చూస్తాను రెండు ఏ విధంగా ఉందో.
ఇక్కడ మీకు కనిపిస్తున్నదే గోరఖ్పూర్ బస్ స్టాండ్ అన్నమాట. అసలు అది బస్ స్టాండ్ లాగా కూడా ఉండదు, మన బస్ స్టాప్ లాగా ఉండదు చెప్పాలంటే. సో అక్కడ మాత్రమే బస్సులు ఉంటాయి మనకి. సో మనం అక్కడ అడిగితే చెప్తారన్నమాట, సొనాలి బార్డర్కి వెళ్ళే బస్సు ఎక్కడంటే చెప్తారు. అది మనకి వెళ్ళే బస్సు అన్నమాట.
గోరఖ్పూర్ బస్ స్టాండ్ నుంచి మనకి సోనోలికి బస్సులో అయితే 150 రూపీస్ ఛార్జ్ చేస్తారన్నమాట. ప్రైవేట్ ట్యాక్సీస్ అయితే 400, 500 అలా ఛార్జ్ చేస్తున్నాయి. సో నేను ప్రజెంట్ అయితే బస్ కోసం చూస్తున్నాను. చాలా తక్కువలోనే యాత్ర కంప్లీట్ చేయాలన్నది మన సంకల్పం అన్నమాట. చూద్దాము. ఫైనల్గా ట్యాక్సీ అయితే తీసుకున్నాం అన్నమాట. తక్కువ ప్రైస్లో 300లో వచ్చారు, అంటే డబుల్ ప్రైస్ అన్నమాట బస్సుకి దీనికి. సో 5 మంది.
టైము ఎర్లీ మార్నింగ్ 9 గంటలు అవుతుందన్నమాట. మీరు మంచు చూడొచ్చు. సో అది హైవే రోడ్ అనమాట. అసలు ముందున్నటువంటి వెహికల్స్ కూడా ఏం కనపట్లేదు. మా డ్రైవర్ మాత్రం ఎక్కడ జంకట్లేదు, మంచి స్పీడ్లోనే వెళ్తూ ఉన్నాడు. మీరు పైన బోర్డు గమనించవచ్చు, సోనాలి 71 కిలోమీటర్స్ అని చెప్పి. ఆల్రెడీ ఒక 20 కిలోమీటర్స్ వచ్చామన్నమాట.
టైం ఇప్పుడు ఆల్మోస్ట్ 11:30 అవుతుంది అనమాట. ఇక్కడ మంచు చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందో, ముందు కూడా ఏం కనపట్లేదు. సో వెహికల్ ఇక్కడ ఆపి టిఫిన్ చేయడానికి వెళ్తున్నాము. మాట్లాడుతున్నా కూడా నోట్లో నుంచి పొగలు వస్తున్నాయి అన్నమాట. దారిలో రెస్టారెంట్ అన్నమాట, ఇది రెస్టారెంట్ లాగా ఉన్నాము. చలి అయితే భయంకరమైన చలి ఉంది. ఆ చలి వల్ల ఏంటంటే తెలియకుండా ఒక రకమైనటువంటి హెడేక్ సెన్సేషన్ ఉందన్నమాట. సో ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ ఒకసారి చూడండి, మెనూ చూపిస్తాను.
ఆ దారిలో జీరా రైస్ అయితే తీసుకున్నాం అనమాట ఆ రెస్టారెంట్లో. అంతేం బాగాలేదు, 100కి అవుట్ ఆఫ్ 40 ఇవ్వచ్చేమో అంతే. సో ఫైనల్లీ ఇండియా బార్డర్ అయితే క్రాస్ అవుతున్నాం అన్నమాట, నేపాల్లోకి ఎంటర్ అవుతూ ఉన్నాము. సో ఇదే అనమాట లాస్ట్ బోర్డు మనకి.
बरं तू सांगितलं तर त्याला काय करणार आहे?
నేపాల్ బార్డర్కి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి మనం నేపాల్ కరెన్సీకి మన కరెన్సీకి చేంజ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మేము 10,000 చేంజ్ చేస్తున్నాము, 16,000 వస్తుంది అనమాట. సో మేము నలుగురు ఉన్నాము, 40,000 చేంజ్ చేస్తున్నాము. ఒక్కొక్కరికి 10,000 నుంచి 10,000 చేంజ్ చేస్తే 16,000 వస్తుంది. సో ఇది తీసుకొని ఇంకా లోపల మొత్తం కూడా ఖర్చులకు అదే ఉపయోగించుకోవాలి. ఇక్కడ యూపీఐ కూడా తీసుకుంటున్నారు అనమాట. మనం ఫోన్పే గూగుల్ పే చేసినా కూడా మనకి ఆ కరెన్సీ ఇచ్చేస్తున్నారు. డ్రైవర్ అతను కొంచెం కమిషన్ లేకుండా ఇస్తున్నారు అనమాట. మిగతా కొంచెం ముందుకెళ్తే కమిషన్ ఎక్కువ తీసుకుంటారు.
మీరు వెనకాల చూస్తున్నారు, ఇదే అనమాట నేపాల్ బార్డర్. సో ఇప్పుడు కరెన్సీ చేంజ్ చేసుకొని ఇక్కడ వరకు ఒక 200 మీటర్స్ నడిచి లోపలికి వెళ్తున్నాము. సో మీరు వెహికల్స్ అన్నీ కూడా చూడవచ్చు.
అక్కడ మనం మిలిటరీ ఆఫీస్లో ఒకసారి ఆధార్ కార్డు వెరిఫికేషన్ చేసుకొని వెళ్ళవలసి ఉంటుందన్నమాట లోపలికి. సో అక్కడ చెక్ చేస్తారు. విజిటర్ పాస్ లాగా ఏదన్నా ఇస్తారనుకున్నాము, ఏమి ఇవ్వలేదు, కానీ చెక్ చేసి పంపించేశారనమాట. సో ఇక్కడ నుంచి మనం ఫస్ట్ పోహరాకి వెళ్ళాల్సి ఉంటుంది. అది మిడిల్ సెంటర్ అన్నమాట, కాఠ్మండుకి కానీ ముక్తినాథ్కి కానీ.
అయ్యో, ఇక్కడ నుంచి ఫస్ట్ పోహరాకి వెళ్లకుండా మధ్యలో ఉందంట, మధ్యలో ఉంటుందన్నమాట బూట్వాల్. బూట్వాల్లో దిగేసి అక్కడ నుంచి మళ్ళీ పోహరాకి వెళ్తాము. సో అది రేట్ అయితే 1000 రూపీస్ చెప్తున్నారని మనతో వచ్చిన వాళ్ళు అయితే ఒప్పుకోలేదు. సో బూట్వాల్ నుంచి అక్కడికి వెళ్ళి చూసుకుందాం అనేసి వెళ్తున్నాము. సార్ అది పెద్ద జంక్షన్ కదా, అక్కడ నుంచి ఉంటాయని చెప్పేసి.
సొనాలి బార్డర్ నుండి మనకి బూట్వాల్కి 90 రూపీస్ నేపాలీ కరెన్సీ ఛార్జ్ చేశారన్నమాట. సో ఫైనల్లీ మనం బూట్వాల్లో రీచ్ అయ్యాము. సిటీ అయితే చాలా పెద్దగానే ఉంటుంది. కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ మన కరెన్సీ కంటే తక్కువే, కానీ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. అక్కడ ఒక కొబ్బరి బొండ 350 రూపాయల నేపాలీ కరెన్సీ అన్నమాట. దాదాపుగా మనకి 200 దగ్గర పడిపోతుంది. మీరు మొబైల్ కాస్ట్లు చూడొచ్చు. నార్మల్ మొబైల్స్ 32,000 మీరు చూడొచ్చు. అవి మన దగ్గర చాలా తక్కువ ఉంటుందన్నమాట. సో బేసిక్ మొబైల్స్ కూడా చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ రూల్స్ అయితే ట్రాఫిక్ రూల్స్ బాగా పాటిస్తున్నారు. సో ఆ ట్రాఫిక్ సిగ్నల్ పడంగానే ఎక్కడికక్కడ వెహికల్స్ ఆగిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మనం బోట్వాల్ నుండి పోఖ్రాకి ప్రైవేట్ వెహికల్తో వెళ్తున్నాం అనమాట. వాళ్ళు మనకి 700 రూపీస్ నేపాలీ కరెన్సీ ఛార్జ్ చేశారు. సో మీరు క్యాలిక్యులేషన్ చేసుకోండి.
చిన్న చిన్న షాపులు అన్నమాట. ఇక్కడ ఏంటంటే పెట్రోల్ బంక్, దానికోసం సపరేట్గా ఎవరు ఉండరు. ఈ షాప్ వాళ్ళే ఆ పెట్రోల్ బంక్ను కూడా రన్ చేస్తున్నారు అన్నమాట. ఈ కూరగాయల షాప్ వాళ్ళే ఎవరికైనా పెట్రోల్ కావాలంటే వాళ్ళు వచ్చి అక్కడ పట్టేసి వెళ్తున్నారు. సో చాలా బాగుంది కదా. కాస్ట్ ఆఫ్ లివింగ్ ఇక్కడ కొంచెం ఎక్కువగానే అనిపిస్తుంది. మన కరెన్సీతో పోల్చుకుంటే వీళ్ళు కొంచెం ఎక్కువగానే ఛార్జ్ చేస్తున్నారు. మీన్స్ మనకి ఉత్తరాఖండ్లో తిరుగుతున్నప్పుడు ఉంది కదా, ఆ ప్రైజెస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో మనకంటే కొంచెం ఎక్కువ, లైక్ ఒక 20 రూపాయలు అయితే 30 రూపాయలు ఆ విధంగా ఉందన్నమాట. చూద్దాం.
ఇక్కడంతా కూడా మ్యాక్సిమం చాలా వరకు ఎలక్ట్రిక్ వెహికల్సే వాడుతున్నారు అనమాట. సో అక్కడ స్టేషన్స్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. మామూలు కిరాణా షాపుల్లోనే ఉంటున్నాయి అనమాట ఆ షాపులు కూడా.
బూట్వాల్ నుంచి పోఖ్రాకి మొత్తం కూడా మ్యాక్సిమం ఘాట్ రోడ్ అన్నమాట. సో వెహికల్ అయితే చాలా స్లోగానే వస్తుంది. సో ఫైనల్గా 8 గంటలకి రీచ్ అయ్యాం ఇక్కడ.
ట్యాక్సీ తీసుకున్నాం అన్నమాట ఇప్పుడే.
क्या गिरा नीचे?
పోఖ్రా కూడా చాలా పెద్ద సిటీ అన్నమాట నేపాల్లో. మీరు హోటల్స్ చూడొచ్చు, 5 స్టార్ రేట్ హోటల్స్ ఉన్నాయి, చాలా లగ్జరియస్గా ఉన్నాయన్నమాట హోటల్స్ కూడా. ప్రైజెస్ మన ఇండియా ప్రైజెస్తో కంపేర్ చేస్తే సేమ్ ప్రైజెస్ లాగే అనిపిస్తాయి. సో మనకి 1500 2000కి రూమ్స్ ఏ విధంగా దొరుకుతాయో అదేవిధంగా ఇక్కడ నేపాలీ కరెన్సీలో సేమ్ ప్రైస్కి రూమ్స్ దొరుకుతాయి అన్నమాట.
నేపాల్ సెంటర్లో తిరుగుతున్నాను అనమాట. సో ఎక్సలెంట్ ఎక్స్పీరియన్స్ కూడా. టైం ఇప్పుడు మనకి 9:30 వస్తుంది. షాపులన్నీ కూడా మూస్తున్నారు. సో వెనకాల అయితే సూపర్ మార్కెట్ ఉంది. ఏదన్నా ఫ్రూట్స్ కానీ ఏదన్నా ఉన్నాయో చూసి తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
మన సూపర్ మార్కెట్లు, డీమార్ట్లు లాగానే ఇక్కడ అన్నీ అవైలబుల్లో ఉంటున్నాయి అన్నమాట. రైస్ బ్యాగుల నుండి అన్నీ కూడా. ఇక్కడ ఏంటంటే కామన్గా ప్రతి షాపులో వైన్స్ అమ్ముతూ ఉంటారు. సో అది ఇక్కడ కిరాణా షాప్లో కూడా కామన్గా దొరుకుతుంది అనమాట, క్వైట్ కామన్ ఇక్కడ. సో మనకి ఏం కావాలో అవి తీసుకొని మనం బిల్ వేయించుకొని వచ్చేయవచ్చు ఇక్కడ. అయితే కొంచెం కరెన్సీ కొంచెం అయితే మన ఇండియన్ ప్రైస్తో పోలిస్తే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. సో ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ దొరికే ఐటమ్స్ అన్నమాట, మన పల్లీలు కానీ, కందిపప్పు, అలా రాజ్మా, బఠానీ, ఈ ఐటమ్స్ అన్నీ కూడా మ్యాక్సిమం దొరుకుతున్నాయి. సో నేపాల్లో కొంచెం కాస్ట్ ఆఫ్ లివింగ్ మన దాంతో పోలిస్తే ఎక్కువే అన్నమాట, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో నేపాల్కి వచ్చే వాళ్ళకి కొంచెం ఎక్కువగానే ఖర్చు అవుతూ ఉంటుంది. సో ఐస్ క్రీమ్స్ ఇవన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. రైస్ అన్నమాట. వీళ్ళు కూడా చాలా వరకు చపాతీ రైసే తింటున్నారు. నేపాల్లో రైస్ దొరకదు అనుకున్నా కానీ చాలా వరకు వీళ్ళు కూడా అవే మెయింటైన్ చేస్తున్నారు అన్నమాట.
యాక్చువల్లీ మన ఇండియన్ డీమార్ట్లో దొరికే వస్తువులన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ దొరుకుతున్నాయి అనమాట. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ కరెన్సీలో మార్చుకున్నా కూడా కొంచెం హెవీ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. సో మొత్తానికి ఇప్పుడు నేను తినడానికి ఫుడ్ అయితే తీసుకున్నాను. 365 రూపీస్ నేపాలీ రూపీస్ పడింది అనమాట. మనకి ఆల్మోస్ట్ మన ఇండియన్ కరెన్సీలో ఒక 230 ఆ రేంజ్ పడి ఉంటుంది. సో ఇంకా తప్పదు కదా, బయటకు వచ్చిన తర్వాత ఎంత కష్టమైనా కూడా తీసుకోవాల్సిందే. అంటే ఏం లేదు, పెద్ద ఐటమ్స్ ఏం తీసుకోలేదు. సో నార్మల్ ఐటమ్స్ తీసుకున్నా కూడా అది పడింది అనమాట. సో ఒకసారి నార్మల్గా చూద్దాం, విజిట్ చేద్దామని చెప్పేసి లోపలికి వచ్చి చూసాము. బాగుంది, నైస్ ఎక్స్పీరియన్స్ నేపాల్. ఈసారి మిమ్మల్ని వచ్చే నెక్స్ట్ ఒక ప్లాన్ చేస్తాను అనమాట. సో మీ అందరినీ కూడా ఒకసారి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
సో మొత్తానికి వేరే కంట్రీలో ల్యాండ్ అయ్యాను అనమాట. సో ప్రజెంట్ అయితే నేపాల్లో ఉన్నాను. సో ఈ బ్లాగ్ మొత్తం కూడా మీకు వస్తుంది. అసలు ఇక్కడ మనం చూడాల్సిన ప్రదేశాలు ఏంటి, ఎంతెంత ప్రైజెస్లో మనం ఈ నేపాల్ యాత్ర మనం కంప్లీట్ చేయొచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో వస్తుందన్నమాట. లాస్ట్ వరకు చూడండి. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నుంచి నేను సబ్స్క్రైబ్ చేయమని అడగట్లేదు కాబట్టి ఎవరు చేయట్లేదేమో తెలియట్లేదు, కానీ సబ్స్క్రైబర్సే రావట్లేదు. సో సబ్స్క్రైబ్ చేయండి. అరుణాచల శివ.
హోటల్ రూమ్కి అయితే వస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఇక్కడ మొత్తం కూడా 12 o'clockకి చెక్అవుట్ అన్నమాట. సో మనలాగా ఎప్పుడు తీసుకుంటే అప్పుడు 12 అవర్స్కి అలా ఉండదు, 24 అవర్స్కి అలా ఉండదు. 12 గంటలకల్లా మొత్తం చెక్అవుట్ చేసేయాలి. సో టెర్రస్ పైన తీసుకున్నాను.